Hi friends, welcome to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా మటన్ క mutton curry ఎలా చేసుకోవాలో కుక్కర్లో చూసేద్దామండి. దానికోసం నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని one and half tablespoon salt, two tablespoon కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ వేయించిన ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇక్కడైతే నేను ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు తీసుకున్నానండి మ్యారినేట్ చేసుకోవడానికి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలాలు, పెరుగు అన్నీ మటన్కి మంచిగా పట్టించేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసేసి కలుపుకొని వన్ అవర్ నేను ఇక్కడ మ్యారినేట్ చేసుకుంటున్నానండి. మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనకు మటన్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేను కర్రీ వచ్చేసి కుక్కర్లో చేసినానండి. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ, యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, షాజీరా ఇవన్నీ వేసుకొని ఆయిల్లో మనం మసాలాలన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకొని మంచిగా కలపాలండి. ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇది మనం వన్ అవర్ తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ అండి. ఆనియన్స్ అనేది చాలా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్నాయండి. మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మనం మ్యారినేట్ చేసిన మటన్ అయితే ఇందులో వేసుకోవాలండి. మటన్ వేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా కలుపుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ అనేది కొంచెం ఆయిల్లో ఉడకనివ్వాలి. చూసారా, ఉడుకుతూ ఉంటుంది, మంచిగా ఉడుకుతూ ఉంది. కొంచెం కలుపుతూ మనకు మాడకుండా కలుపుతూ ఉండాలండి. దాంట్లోకి మనకు ఆల్మోస్ట్ వాటర్ అన్నీ రిలీజ్ అవుతూ ఉంటాయి. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఇక్కడైతే నేను one and half glass water తీసుకున్నానండి. మనం మటన్ని బట్టి అప్పుడప్పుడు ఇంకాస్త వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను one and half glass water తీసుకున్నాను. తీసుకున్నాక మనకు ఇంతకుముందు కనుక సాల్ట్, కారం ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే ఇక్కడ మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడైతే నేను మటన్ ఐదు విజిల్స్ వరకు తీసానండి. అప్పుడప్పుడు మటన్ని బట్టి మనకు ఒక ఇంకా రెండు మూడు విజిల్స్ ఎక్కువ కూడా పట్టొచ్చు, అది మటన్ని బట్టి ఉంటుందండి. అప్పుడప్పుడు లేతగా ఉంటే మటన్ నాలుగైదు విజిల్లకు ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను నాలుగు విజిల్స్ తీసానండి. తీసిన తర్వాత ఇక్కడ నేను టేస్ట్ కోసం టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పౌడర్ యాడ్ చేసినానండి. ఇలా వేయడం వలన టేస్ట్ అనేది మనకి కొంచెం థిక్నెస్ కన్సిస్టెన్సీలో వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు మూత తీసి స్టవ్ మీదనే ఉంచాలండి. చూసారా, మనకు థిక్ కన్సిస్టెన్సీ వచ్చి మటన్ కూడా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి నేను బౌల్లోకి సర్వ్ చేసినానండి. చూడండి, చాలా సింపుల్గా కుక్కర్లో వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసే ప్రిపరేషన్ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా మటన్.